ఇదిగో రింగ్ వామ్ ఉంటే మనం ఇది రాస్తాము, క్లోట్రైమాజోల్ అని. ఇదొక కంపెనీ, ఇంకా ఉంటాయి. నేను చెప్పా కదా, నాకు దొరికిన ఫోటోలు తీసుకున్నా. వీళ్ళు ఏం చేస్తారు, వెళ్ళి క్యాండిడ్ బి అని కొంటారు. బి అంటే ఏంటి? స్టిరాయిడ్.
అయ్యో.
స్టిరాయిడ్ ఏం చేస్తుంది? జబ్బుని తగ్గించదు, బట్ ఆ ఎరుపుని, ఎర్రదనాన్ని తగ్గిస్తుంది. మనం ఏమనుకుంటాం, తగ్గిపోయింది అనుకుంటాం, కానీ స్కిన్ కింద ఆ ఫంగస్ ఇంకా ఇంకా పెరుగుద్ది. కొన్ని రోజులు కొళ్ళంతా వచ్చేస్తుంది. ఓకే, సో డాక్టర్ రాసినప్పుడు కూడా మీరు క్లియర్గా అడగండి, నేను ఇది వాడాలా, ఇది వాడాలా, ఎన్ని రోజులు వాడాలి. అండ్ ఇది రాసినప్పుడు కూడా రింగ్ వామ్కి రింగ్ వామ్ మీదే కాదు, రింగ్ వామ్ అంటే తామర అంటారా, తామర మీదే కాదు, చుట్టూ ఎక్స్ట్రా 2 సెంటీమీటర్లు రాయాలి. 3 వారాలు 4 వారాలు వాడాల్సి రావచ్చు. మధ్య మధ్యలో ఆపేయటం లేకపోతే స్టిరాయిడ్ వాడటం ఇది తప్పు. ఈ మధ్య నేను ఇంకా షాక్ అయ్యాను. ఇక్కడ ఉన్నప్పుడు నాకు చూపించుకునే వాళ్ళు ఊళ్ళల్లో ఎవరు ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళారు. అసలు ఆర్ఎంపీ అంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ మేము. కానీ ఊళ్ళల్లో కాంపౌండర్లు, ఇళ్ళు, విలేజ్ డాక్టర్లు అని చెప్పుకునే వాళ్ళందరినీ ఇప్పుడు ఆర్ఎంపీలు అని దురదృష్టవశాత్తు అనాల్సి వస్తుంది. They nothing but quacks, వాళ్ళకి ఏం తెలీదు. సో నాకు చూపించుకునేప్పుడు మంచిగా చూపించుకున్నారు, ఊరు వెళ్ళాల్సి వచ్చింది. వాళ్ళ ఐ ఇన్ఫెక్షన్ వస్తే డ్రాప్స్ వాళ్ళు ఏమిచ్చారు, మాక్సీసిప్ డి అంట, steroids, antiseptic, antibiotic drops, steroids. Steroids అసలు మీరు ఇష్టం వచ్చినట్టు కంట్లో వాడితే, ఎక్కువ రోజులు వాడితే శుక్లాలు వస్తాయి, గ్లాకోమా వస్తుంది.